నాలుగు వందల ఎనభై కోట్ల విలువైన drugs పట్టివేత, పాక్ నుంచి దొంగచాటుగా దేశంలోకి, అరేబియా సముద్ర తీరాన ఆపరేషన్, ఆరుగురు పాకిస్తానీలు అదుపులోకి. ఈ drugs విషయం కూడా చెప్పాలి. దేశవ్యాప్తంగా ఎట్లుందో కానీ మన telangana కి ఎంత సరఫరా అవుతుందో దబ్బన స్టాటిస్టిక్స్. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ నాయకుల ఈ అవినీతితో పాటు కొంత ఈ చీకటి సామ్రాజ్యాన్ని కూడా బయట తేవాల్సిన అవసరం ఉంది. సెలబ్రిటీలను కూడా చాలామందిని కాపాడారు గతంలో. ఈ drugs విషయంలో మీడియాలో నాలుగు రోజులు హల్చల్ కావాలి, తర్వాత ఈ పెద్ద మనిషి కేటీ రామారావు పోయి ఆయన వాళ్ళ దగ్గర ముడుపులు తీసుకోవాలి, ఆ కేసు క్లోజ్, దాన్ని ఇన్వెస్టిగేషన్ చేసే ఆఫీసరు మళ్ళీ ఎటో ట్రాన్స్ఫర్ చేయాలి. ఇదే భాగవతం నడిచింది. ఆ చీకటి సామ్రాజ్యానికి రారాజుగా వెలిగిండు అప్పటి IT మంత్రి కేటీ రా కేటీ రామారావు. drugs telangana లో ప్రతి పల్లె పల్లెకి ఏరినాయి. ఈ మందు, బెల్ట్ షాపులు, మద్యం ఎట్లా విచ్చలవిడిగా అయిందో drugs కూడా విచ్చలవిడిగా అయిపోయింది. ప్రతి మారుమూలు పల్లె ప్రాంతాల్లో కూడా చెరువు కట్టలకు, కొనలకి, రైల్వే ట్రాక్ల పొంట, స్కూళ్ళ దగ్గర, ప్రభుత్వ బడుల దగ్గర, పాడుబడ్డ బంగ్లాల దగ్గర ఎక్కడ పడితే అక్కడ drugs చాక్లెట్ రూపంలో. అరే ఆఖరికి స్కూల్ పిల్లలు, పసిపిల్లలకు కూడా చాక్లెట్ల రూపంలో drugs పెట్టి అలవాటు చేస్తున్న పరిస్థితి ఉంది ఇవాళ telangana లో. telangana లో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ దయచేసి ఈ drugs విషయంలో కూడా కాస్తంత శ్రద్ధ తీసుకోవాలని చెప్పి కూడా చెప్తున్నా. కదులుతున్న డొంక ప్రణీతరావు అరెస్ట్తో.